హలో అండి, welcome to my channel rkchiralasarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో 2 డిజైన్స్ అండ్ 2 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ శారీస్ వచ్చేసి క్రంఛి క్రష్ షిఫాన్ సారీస్ అండి. మల్టీ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది ఆల్ ఓవర్ శారీ కూడా, అండ్ మిర్రర్ వర్క్తో ఉంటుందండి. కట్ వర్క్ బోర్డర్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఉంటుందండి. 1080 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో నేను ప్రజెంట్ చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. సేమ్ క్రంచీ క్రష్ శారీస్లోనే ఈ కలర్స్, ఈ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మల్టీ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది ఈ శారీకి కూడా. 1080 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. షిబోరి డైయింగ్ శారీస్, సాటిన్ బోర్డర్ అనేది ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ కూడా. కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. 860 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుందండి, దానికి మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు అలా షిబోరి డిజైన్ అనేది వస్తుంది. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ చూద్దాము. ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. రన్నింగ్ శారీస్ చాలా బాగుంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి, షిబోరి శారీస్. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. 860 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. అది బ్లౌజ్ వస్తుంది మీకు శారీకి. కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ అనేది వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా అలా ఉంటుంది. షిబోరి డిజైన్ అనేది వస్తుందండి ఆల్ ఓవర్ శారీ కూడా. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. 860 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది video. Thank you for watching.